నేను మీతో పంచుకోబోతున్న అంశం విధవరాలి లక్షణాలు. ఏమిటది? విధవరాలి లక్షణాలు. నిజానికి విధవరాలి లక్షణాలు ఏంటి? విధవరాలు అంటే అందరూ మరి విధవరాలకున్న లక్షణాలను బట్టి విధవరాలు అవుతారా? ఆ లక్షణాలు విధవరాలకి ఎలా ఉండాలి అని మనం ఒక వచనం చూడగలిగితే మొదటి తిమోతి 5వ అధ్యాయం 10వ వచనం.
సత్క్రియలకు పేరు పొందిన విధవరాలు
సత్క్రియలకు పేరు పొందిన విధవరాలు పిల్లలను పెంచి
పిల్లలను పెంచి పరదేశులకు ఆతిథ్యమిచ్చి
పరదేశులకు ఆతిథ్యమిచ్చి
పరిశుద్ధుల పాదములు కడిగి
పరిశుద్ధుల పాదములు కడిగి
శ్రమపడు వారికి సహాయము చేసి
శ్రమపడు వారికి సహాయము చేసి
ప్రతి సత్కార్యము చేయబూనుకొనినదైతే
ప్రతి సత్కార్యము చేయబూనుకున్నదైతే
ఆమెను విధవరాళ్ల లెక్కలో చేర్చవచ్చు.
ఆమెను విధవరాళ్ళ లెక్కలో చేర్చవచ్చు. అంటే ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు, భర్త చనిపోయిన వారు అందరూ విధవరాళ్ళు కాదా అని మీరు అనుకోవచ్చు. కానీ ఈ విషయానికి వస్తే దేవుడు ఒప్పుకోడంట. మరొక వచనాన్ని మనం చూడగలిగితే మొదటి తిమోతి 5వ అధ్యాయం 11వ వచనం. మొదటి తిమోతి 5వ అధ్యాయం 11వ వచనం.
యవనస్తులైన విధవరాండ్రను
యవనస్తులైన విధవరాండ్రను లెక్కలో చేర్చవద్దు.
లెక్కలో చేర్చవద్దు.
చూసారా, యవనంలో భర్త చనిపోగానే వారిని విధవరాళ్ళ లెక్కలో చేర్చవద్దు అంటున్నాడు. ఎందుకు ఆ మాట అంటున్నాడు? మరొక వచనం మనం చూడగలిగితే మొదటి తిమోతి 5వ అధ్యాయం 12, 13 వచనాలు చూసుకుందాం.
వారు క్రీస్తునకు విరోధముగా
వారు క్రీస్తునకు విరోధముగా నిరంకుశులైనప్పుడు తమ మొదటి విశ్వాసమును వదులుకొనిను తీర్పు పొందిన వారై పెండ్లాడగోదురు.
నిరంకుశులైనప్పుడు తమ మొదటి విశ్వాసమును వదలుకొనినను తీర్పు పొందుటకు పెండ్లాడగోరుదురు.
13వ వచనంలో చూడగలిగితే మరియు వారు ఇంటింటా తిరుగులాడుచు బద్దకురాండ్రగుటకు మాత్రమే కాక ఆడరాని మాటలాడుచు వదరబోతులను పరుల జోలికి పోవువారు ఒకటుకును నేర్చుకుందురు.
మరియు వారు ఇంటింట తిరుగులాడుచు బద్దకురాండ్రగుటకు మాత్రమే కాక ఆడరాని మాటలాడుచు వదరుబోతులను పరుల జోలికి పోవు వారినగుటకు నేర్చుకొందురు.
ఎలా ఉంటారంట వీరు? విధవరాళ్ళు అవ్వగానే ఎన్నో మాటలు, ఆడరాని మాటలు ఆడటానికే వీరు సిద్ధపడతారు. దేవుని వాక్యం చెప్పడానికి సిద్ధపడరనమాట.
ఇంటింట తిరుగులాడు.
ఇంటింటా తిరుగుతారంట. ఇంకా వీరిని విధవరాళ్ళ లెక్కలో చేర్చవద్దు అంటున్నాడు. భర్త చనిపోగానే ఇంటింటికి తిరుగుతూ ఆడరాని మాట్లాడుతూ విధవరాలు, మరి ఏ లెక్కలో దేవుడు చేర్చవద్దన్నాడు వీరిని? భర్త ఉన్నప్పుడైతే భర్తతో పాటు దేవుని సన్నిధికి నడుస్తుంది. భర్త వాక్య ప్రకారం బ్రతుకుతున్నప్పుడు భర్తతో పాటు తను కూడా వాక్యం నేర్చుకొని చక్కగా దేవుని సన్నిధికి వెళ్తుంది, దేవుని కార్యాల్లో ఉంటుంది, ప్రతి విషయంలో సహకారిగా నిలబడుతుంది. అదే భర్త చనిపోగానే ఇక భార్యను పట్టించుకునేవారు ఉండరు అనమాట. ఇక తన ఇష్టం వచ్చినట్లు ప్రతి ఇంటికి ఆ ఇంటికి ఈ ఇంటికి తిరుగుతూ చాడీలు చెప్తూ ఎన్నో వివాదాలకు దారితీస్తుంది. ఆడరాని మాటలాడుతుందంట, ఎన్నో రకాలుగా మరి మారిపోతుందంట. ఇలాంటి వారిని దేవుడు విధవరాలు అనవద్దు అని అంటున్నాడు. ఇక యవ్వనంలో స్త్రీ ఎంత దారుణంగా మారిపోతుందంటే, ఇక మరి యవ్వన స్త్రీని విధవరాలు లెక్కలో చేర్చుకోకపోతే మరి ఏ లెక్కలో చేర్చుకోవాలి అనేది మన సందేహం. మరి ఆ సందేహానికి కూడా దేవుడు ఏం చెప్పాడో బైబిల్లో చూడగలిగితే మొదటి తిమోతి 5వ అధ్యాయం 14వ వచనం. మొదటి తిమోతి 5వ అధ్యాయం 14వ వచనం.
కాబట్టి యవ్వన స్త్రీలు వివాహము చేసుకొని పిల్లలను కని గృహ పరిపాలన జరిగించుచు
కాబట్టి యవ్వన స్త్రీలు వివాహం చేసుకొని పిల్లలను కని గృహ పరిపాలన జరిగించుచు నిందించుటకు
నిందించుటకు విరోధికి అవకాశం ఇయ్యకుండా వలెనని
విరోధికి అవకాశం ఇవ్వకుండా వలెనని కోరుచున్నాడు.
కోరుచున్నాను.
దేవుని కోరిక ఏంటి? యవ్వన కాలంలో వివాహం చేసుకొని భర్తకు లోబడి దేవునికి భయపడి దేవుని కార్యాల్లో ఇంటిని కాచుకుంటూ కుటుంబాన్ని నిలబెట్టుకోమని దేవుని సంకల్పం. అదే భర్త చనిపోయినా కూడా ఒక విధవరాలిగా అదే లెక్కలో బ్రతకాలి.
వెంటనే పెళ్లి చేసుకుని
వెంటనే పెళ్లి చేసుకొని మరలా దేవుని కార్యక్రమాల్లో ఉండాలి. అంతేకాని పెళ్లి లేకుండా ఏమి లేకుండా ఇంటింటి తిరుగుచూ ఆడరాని మాటలు ఆడుతూ ప్రతి ఒక్కరికి వివాదాలు సృష్టించుకుంటూ తాను చెడ్డ పేరు తెచ్చుకుంటూ దేవునికి చెడ్డ పేరు తెస్తుంది. నిజానికి ఈరోజు మరి సుజాత ఆంటీ గారి గురించి మీ అందరికీ తెలుసు కదా. ఆమె కూడా మరి భర్త లేడు. లేకపోయినప్పటికీ తన పిల్లల్ని ఉన్నతంగా చదివించుకుంటూ తాను ఎంతో కష్టపడుతుంది. తనేమి ఉద్యోగస్తురాలు కాదు, చిన్న పని చేసుకునే ఆమె. ఆమెకి దేవుడు ఇలాంటి మనసు ఇచ్చాడు. ఎప్పుడు దేవుని కార్యాలన్నా సంఘానికి సహకారిగా ప్రతి విషయంలో దేవునికి లోబడి భయపడి ప్రతిదీ కూడా ఎంతో దేవునికి నచ్చే పనే చేస్తుంది కానీ దేవునికి నచ్చని పని చెయ్యదు. మరి విధవరాలు లెక్కలో ఉండాలంటే ఇలాంటి మీటింగులు మనం పెట్టించాలి, ఇలాంటి కార్యక్రమాలు కూడా జరిగించాలి. గవర్నమెంట్ అయితే విధవరాలకి ఏ పని చేయకపోయినా 4000 పింఛను ఇస్తుంది. కానీ దేవుడు పరలోకం ఇవ్వాలంటే ఇవ్వడు. ఇలాంటి కార్యాలు బలంగా చేస్తేనే ఇస్తాడు. మనకు తెలిసిన విధవరాలల్లా బైబిల్లో మనకు తెలిసింది ఒక్కళ్ళే. ఎవరాళ్ళు? పేద విధవరాలు. ఆమె లేమిలో కూడా తనకున్న ఆ రోజుకు ఉన్న ధనాన్ని కూడా తాను కానుకల పెట్టెలో వేసింది. ఈ రోజు విధవరాలకి 4000 పింఛను వస్తుంది. వారు ధనవంతులైన విధవరాళ్ళు. కానీ దేవుని పని చేయటానికి మనసు రాదు. ఎవరికో ఆ మనసు వచ్చేది. ఇలా దేవుని వాక్యం విని దేవునికి లోబడే వాళ్ళకే ఇలాంటి మనసు వస్తుంది. అందరికీ రామంటే ఈ మనసు రాదు. కానీ విధవరాళ్ళైనా మరి భర్త ఉన్నవారైనా ప్రతి ఒక్కరు కూడా దేవునికి లోబడి దేవుని కార్యాలు చేయాలి. ఇంకా బైబిల్లో మనం చాలా మంది విధవరాళ్ళ గురించి చాలా మంది ఉన్నారు. మరి వారి గురించి మనం ఆలోచన చేయాలంటే మరొక అవకాశం వచ్చినప్పుడు వారి గురించి మనం ఆలోచన చేద్దాం. కాబట్టి ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం.